అందరూ చేతులు పైకి ప్రభువుని స్తుతిద్దాం. వినపడిందా? తెలుగులో చెప్పాను. సంవత్సరం అయిపోతుంది, విన- వినికిడి తగ్గిందేమో. చెప్దాం, అందరూ రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా. సమయంలో దేవుని వాక్యాన్ని కొద్దిసేపు ధ్యానం చేసుకుందాం. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చివరి ఉపవాస ప్రార్థనా కూడిక. ఈ చివరి ఉపవాస ప్రార్థనా కూడిక ఈ సంవత్సరం దాదాపుగా యాభై ఒక్క ప్రసంగాన్ని మనం వింటా వచ్చాం. ఇది యాభై రెండవ ఉపవాస ప్రార్థన. మీరు ఎన్నింటికి వచ్చారో తెలియదు, ఎన్ని రాసుకున్నారో తెలియదు, ఎన్ని నేర్చుకున్నారో తెలియదు, ఎన్ని విని విడిచిపెట్టారో తెలియదు, ఎన్ని విని మర్చిపోయారో తెలియదు, ఎన్ని విని పాటించారో తెలియదు. కానీ నా వరకైతే నేను ప్రార్థన గురించి మీకు చెప్పడానికి ముందు నేను నేర్చుకోవడానికి, నేను తెలుసుకోవడానికి దేవుడు నాకు ఎన్నో గొప్ప కృపనిచ్చి నా ప్రార్థనా జీవితాన్ని, నా ప్రార్థన అనుభవాన్ని వాక్యము ద్వారా పెంచుకోవడానికి, పెంపా చేసుకోవడానికి దేవుడు నాకు ఎంతో సాయం చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన లేని క్రైస్తవుడు ప్రాణం లేని క్రైస్తవుడే. ప్రార్థన లేని క్రైస్తవుడు ప్రాణం లేని క్రైస్తవుడు అంటే వాడు. ప్రార్థన లేని క్రైస్తవుడు ప్రయోజనం లేని పని లాంటి వాడే. ప్రార్థన లేని క్రైస్తవుడు ఫలితం లేని జీవితం వంటిది. కనుక ప్రార్థన మనకెంతో శ్రేష్టమైనది. ఆదివారం ఒకటే కాదు ప్రార్థన అంటే, మంగళవారం ఒకటే కాదు ప్రార్థన అంటే, శుక్రవారం ఒకటే కాదు ప్రార్థన అంటే, దేవుని సన్నిధిలో జరిగే ప్రతి ప్రార్థనలో మనం పాల్గొనడమే ప్రార్థన యొక్క ప్రధాన ఉద్దేశం. హల్లెలూయా. మంచిది. చివరిగా ఈ రోజు ఒక వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ఇర్మియా ముప్పై ఒకటి తొమ్మిది.
వారు ఏడ్చుచు
వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా.
వారు నన్ను ప్రార్థించుచుండగా.
చాలు.
మనము ప్రార్థిస్తే దేవుడు చేసే మూడు పనులు. మనము ప్రార్థన చేయడం ద్వారా దేవుడు కూడా మూడు పనులు చేస్తాడు. ప్రార్థన చేయడమే నీ పని, మోకరించడము నీ పని, కన్నీరు కార్చడము నీ పని, ఉపవాసం ఉండడము నీ పని. దాని తర్వాత దేవుడు కొన్ని పనులు చేస్తాడు. ప్రార్థన చేయడమే పెద్ద పని అయితే ఆ పని తర్వాత దేవుడు కూడా కొన్ని పనులు మన జీవితంలో చేస్తాడు. ఆ పనులు ఏమిటో మూడు విషయాలు యిర్మీయా గ్రంథంలో దేవుడు యిర్మీయాకు చెప్తూ ఇశ్రాయేలు ప్రజల గురించి యిర్మీయాకు చెప్తూ రాయించిన మాట ఇది. వారు ఏమంటే ఇశ్రాయేలు ప్రజలు వారు ఏడ్చుచూ వచ్చేదరు. ఎలా వస్తారంట? ఏడ్చుచూ వచ్చేదరు. వారు వారు నన్ను ప్రార్థించుచుండగా, వాళ్ళు ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నారు, ఉపవాసం ఉంటూ ప్రార్థన చేస్తున్నారు, గోజాడుతూ ప్రార్థన చేస్తున్నారు, బ్రతిమలాడుతూ ప్రార్థన చేస్తున్నారు. మరి దేవుడు ఖాళీగా ఉంటాడా? దేవుడు కాముగా ఉంటాడా? దేవుడు కదలకుండా ఉంటాడా? మరి దేవుడు ఏం పనులు చేస్తాడు? మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు చేసే మూడు పనులు. మొదటి పని, వారు ఏడ్చుతూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించగా నేను వారిని నడిపిస్తాను.
నేను వారిని నడిపించెదను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్.
ప్రార్థన ద్వారా ఒక వ్యక్తి దేవుని నడిపింపును పొందుకుంటాడు. ఏం పొందుకుంటాడు? ప్రార్థన చేస్తే దేవుని నడిపింపు వస్తుంది. ఈరోజు చాలా మందికి నడిపింపు లేదు. మనసు చెప్పినట్టు పోతా ఉన్నారు. మనసు ఏం చెప్తే అది చేస్తారు. కాలు చేతులు కాలిన తర్వాత అప్పుడు అయ్యో కురో మరని ఏడుస్తాం. అందుకే ప్రార్థన అనేది దేవునిని నడిపింపును నీ దగ్గరికి తీసుకొని వస్తుంది. ఈరోజు నీ జీవితంలో, నీ కుటుంబంలోనైనా, మన సేవలోనైనా, మన బ్రతుకులోనైనా, చదువులోనైనా, ఉద్యోగంలోనైనా, వివాహ విషయంలోనైనా, బ్రతుకు విషయంలోనైనా నీకు ఇష్టం వచ్చింది చేస్తే నువ్వు పడిపోతావు, బాధపడతావు, దెబ్బ తగులుతుంది. కానీ దేవుని నడిపింపు మనకు కావాలి. దేవుని నడిపింపు ఒక వ్యక్తికి ఎలా వస్తుందంటే, నేను సేవ చేయాలా లేదా, నేను చదవాలా లేదా, నేను వివాహం చేసుకోవాలా లేదా, అలాగే నేను ప్రధాన ప్రాంతానికి వెళ్ళాలా లేదా అనే నడిపింపు అనేది మనకి ఎలా వస్తుందంటే ప్రార్థన ద్వారా వస్తుంది. అందుకే దావీదు ఒకసారి దేవుని దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, నాయనా నేను యుద్ధానికి పోవాలనుకుంటున్నా, యుద్ధ సామగ్రి నా దగ్గర ఉంది, యుద్ధం చేసే శక్తి ఉంది, యుద్ధానికి కావాల్సిన సైన్యం ఉంది, కానీ నేను పోవాలా వద్దంటే దేవుడు అంటాడు వద్దు అంటాడు. ఏమన్నాడు? సరే, కొద్ది రోజుల తర్వాత మళ్ళా ఒక సందర్భం వస్తుంది. అప్పుడు దేవుడు అంటాడు, నాయనా నేను వెళ్ళాలా లేదా అన్నాడు.
నువ్వు పో, నిశ్చయంగా నేను విజయం ఇస్తాను. హల్లెలూయా. మనకు శక్తి, స్తోమత, జ్ఞానము ఉంటే చేసేద్దాం అనుకోకూడదు. ఆ నడిపింపు అనేది కావాలి. ఆ నడిపింపు అనేది కావాలి. ఎందుకు ఈరోజు క్రైస్తవులు దేవుని నడిపింపును పొందడం లేదు? వాళ్ళు చెప్పింది చేస్తారు, వీళ్ళు చెప్పింది చేస్తారు, వాళ్ళు అనుకుంది చేస్తారు, వీళ్ళు అనుకుంది చేస్తున్నారంటే వాళ్ళ ప్రార్థన జీవితాన్ని కొరవడిపోతాం, ప్రార్థన తక్కువైపోతాం. అందుకని వారు ఏడ్చుచు ప్రార్థించుచుండగా నేను వారిని నడిపిస్తాను. చదవండి కీర్తనలు ముప్పై రెండో కీర్తన, ముప్పై రెండో కీర్తన ఎనిమిదో వచనం.
నీ ఉపదేశము చేసెదను,
నీకు ఉపదేశము చేసెదను, నీవు ఏ మార్గంలో నడిస్తే నువ్వు గమ్యం చేస్తావో, ఏ మార్గంలో నడిస్తే క్షేమం ఉందో, ఏ మార్గంలో నడిస్తే నీ జీవితం బాగుపడుతుందో, ఏ మార్గంలో నడిస్తే నీకు ఘనత వస్తుందో, ఏ మార్గంలో నడిస్తే నీకున్న సమస్య పరిష్కారం అవుతుందో, ఆ మార్గంలో నేను నీకు బోధిస్తా.
నీవు నడవవలసిన మార్గములో నీకు బోధించెదను.
ఎవరికి పడితే వాళ్ళకి కాదు. ఎవరికి బోధిస్తారు? ప్రార్థన చేసుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి ఒకటి నుంచి ఈ రోజు వరకు దేవుడు ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో టెన్షన్లు వచ్చినా వాటన్నిటిలో ఈ రోజు నిలబడి నిలదొక్కుని నడుస్తున్నామంటే అది దేవుడు ప్రార్థన ద్వారానే. హల్లెలూయా. లేకపోతే ఎప్పుడో మన జీవితం ఇదే అయిపోయేది, ఎప్పుడో పడిపోయే వాళ్ళం. ఈ రోజు నడుస్తున్నామంటే కారణం ప్రార్థన ద్వారా నేను నడిపిస్తాను, దేవుడు నడిపించి. ఇంకా రాబోయే రెండు వేల ఇరవై ఇరవై ఐదో సంవత్సరం ఉంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మా జీవితంలో ఎట్లుంటుందో లేదు, మన కుటుంబాలు ఎలా ఉంటాయో, మన ఆర్థిక పరిస్థితి, మన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసు తెలియదు. అయినా రాబో ఈ సంవత్సరం అంతా దేవుడు ప్రార్థన ద్వారా నడిపించుంటే రాబోయే సంవత్సరం కూడా క్షేమకరమైన, ఆరోగ్యకరమైన, ఆశీర్వకరమైన మార్గంలో నడిపించాలంటే ప్రార్థనతోనే. ప్రార్థన చేశారన్న ప్రార్థన చేయుచుండగా సంవత్సరం అంతవరకు చేశాం, ఈ కొత్త సంవత్సరంలో కూడా కొనసాగించాలి. అప్పుడు ఆయన నడిపింపు కూడా ఏమవుతుంది, వస్తుంది. చాలా మంది అంటారు, దేవుడు ఒకప్పుడు నన్ను భలే దర్శించేవాడు, భలే మాట్లాడేవాడు, భలే నడిపింపు వచ్చేది, ఇప్పుడు ఏమో నడిపింపే రావడం లేదు. అప్పుడు దేవుడికి నీకు మంచి కనెక్షన్ ఉంది. ఇప్పుడు ఏమైంది? వీక్ అయిపోయింది, లేదంటే కట్ అయిపోయింది. అందుకే దయ్యపు నడిపింపు ఏది, మనుషుల నడిపింపు ఏది, దేవుడు నడిపింపు ఏదో అర్థం కాలేదు ఈరోజు చాలా మందికి. అసలు నేను నడిపించేది దయ్యమా, నేను నడిపించేది మనసే, నేను నడిపించేది నీ మనసా, లేకపోతే పక్కన మనిషా, దేవుడా?
దేవుడు నడిపిస్తే. అందుకే అన్నాడు, వారు ప్రార్థించుండగా నేను వారిని నడిపిస్తా. ఎట్లా నడిపిస్తారంట? చదవని కిందనే ఉంది ముప్పై ఒకటి, యిర్మీయా ముప్పై ఒకటి.
వారు ఏడ్చుచూ వచ్చెదరు.
ఆ ఆ ఉమ్, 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 ఆ
వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించెదను. వారు తొట్రిల్లకుండా చక్కగా పోవు.
ఆ ఎట్లా ఎట్లా నడిపిస్తారంట? వారు త్రొట్టిల్లిపోకుండా చక్కగా నడిపిస్తా. ఈరోజు చాలా మంది వంకర టింకర నడుస్తూ ఉంటారు. ఎట్లా నడుస్తుంటారు? వంకర టింకర నడుస్తూ ఉంటారు. లోక ప్రకారం కొద్ది రోజులు, దేవుని ప్రకారం కొద్ది రోజులు, ఆత్మీయంగా కొద్ది రోజులు, శారీరకంగా కొద్ది రోజులు. ఎందుకు? దేవుడు నడిపింపు లేదు. ఎందుకు నడిపింపు లేదు? ప్రార్థన. ఒకవేళ దేవుడు నిజంగా మనం నడిపిస్తున్నాడు అన్న గుర్తు ఏంటంటే మనం త్రొట్టిల్లిపోము. త్రొట్టిల్లు అంటే అర్థమైంది? పడిపోవడం. చాలా మంది పడిపోతున్నారు, పాపంలో పడిపోతున్నారు, చెడులో పడిపోతున్నారు, లోకంలో పడిపోతున్నారు. ఎందుకు పడిపోతున్నారు? ప్రార్థన లేదు వాళ్ళ జీవితంలో. ప్రార్థన లేని వారే పడిపోతూ ఉంటాడు, ప్రార్థన లేని వారే జారిపోతూ ఉంటాడు. అందుకే చూడండి, వాళ్ళు త్రొట్టిల్లకుండా నేను నడిపిస్తా ఒకటి, రెండు చక్కగా నడిపిస్తా. పడిపోకుండా నడిపిస్తాడంట. రెండోది ఎట్లా నడిపిస్తాడు? చక్కగా. ఆ చక్కగా అంటే స్ట్రైట్ వే, దొంగదారులు లేదు, బైపాస్ దారులు లేవు, చక్కని మార్గం. బా, ఆ బిడ్డ ఎంత చక్కగా ఉంది చూడు. చక్కగా అంటే రూపం కాదు, జీవితం, పద్ధతి, తీరు ఎంత చక్కగా ఉంది చూడు. అందుకే పరమగీతాలు నీవు తాళవృక్షమంత తిన్నని దానవు అంటే అర్థం ఏంటో తెలుసా? అంత చక్కగా నీవు ఉన్నావు, తాటి చెట్టులాగా. ఈరోజు ఎందుకు మన జీవితాలు చక్కగా లేవు? మాట తీరు చక్కగా ఉండదు, చూపులు చక్కగా ఉండవు. అందుకే సామెతలు ఏంది? అటు ఇటు చూడకు. ఎటు చూడొద్దు అన్నాడు? అటు ఇటు చక్కగా చూడాలి. ఎందుకు ఈరోజు చూపులు తప్పిపోతున్నాయి, మాటలు తప్పిపోతున్నాయి అంటే నడిపింపు లేదు. ఎందుకు నడిపింపు లేదంటే మళ్ళా మొదలుకు వస్తే ప్రార్థన. ప్రార్థన రాకపోవడం, ప్రార్థన రాకపోతే తప్పు అయితే ప్రార్థన వచ్చి చేయకపోవడం ఇంకా తప్పు. అందుకనే ప్రార్థన మనం చేస్తే దేవుడు చేస్తే మూడు పనులు. ఒకటి దేవుని నడిపింపు దొరుకుతుంది ప్రార్థన. ప్రభా రాబోతున్న రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నేను కూడా ప్రార్థన చేసుకుంటున్నాను, నెల నుంచి ప్రార్థన చేస్తున్నా. అయినా రా ఈ ఈ సంవత్సరం ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సహాయకర సంవత్సరం. ఏ సంవత్సరం ఇది? అందుకే దేవుడు ఎన్నో రీతిలో చెప్పలేని విధాలుగా సాయం చేశాడు. మరి రేపు ఇంకా టైం కూడా లేదు, వారం ఉంది నాయన. రాబోతున్న రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది, ఏ నేను ఆలోచన రాలే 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 ప్రార్థన చేసి మళ్ళీ ఈరోజు నేను పాస్టర్ ఆలోచన చేశాను, దేవుడు నడిపింపేయాలా, ఏం చేయాలా, ఏం చేయాలా, ఏం చేయాలి. దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానం ఇచ్చాడు. రాబోతున్న సంవత్సరం వాగ్దానం దేవుడు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలగాలి. అందుకే మీరు నడవలసిన మార్గము నేను నీకు బోధిస్తా.
ఈ మార్గం పోవచ్చా పోకూడదా? నాయన రాబోతున్న సంవత్సరం మా జీవితాల్లో మేము వెళ్ళే మార్గంలో ఏమొస్తాయి, ఏమన్నారా అని దాటించుకోవాలంటే ఏం కావాలి మనకు? ప్రార్థన కావాలి. చూడండి, నా వైపు చూడండి. స్పీడ్ బ్రేకర్ ఉంటుంది దారిలో, బండిలో పోయినా స్పీడ్ బ్రేకర్ అదే స్పీడ్ బ్రేకరే, కారులో పోయినా అదే స్పీడ్ బ్రేకరే, లారీలో పోయినా అదే స్పీడ్ బ్రేకరే. కానీ కొంతమంది అదే స్పీడ్ బ్రేకర్ కింద దగ్గర పడతారు, కొంతమంది పడరు. ఎందుకు?
జాగ్రత్త.
అంతే అంతే తేడా. అందరికీ అదే స్పీడ్ బ్రేకరే, అందరికీ అడ్డమే ఉంటుంది. కానీ కొంతమంది జాగ్రత్త దాటుకొని పోతారు. అలాగనే రాబోతున్న సంవత్సరం కూడా ఎన్ని అన్నా మన జీవితంలో వాటిని దాటుకొని పోవాలంటే దేవుని నడిపింపు కావాలా. హల్లెలూయా. అందుకే ప్రార్థన ఉంటే దేవుడంట నడిపిస్తారు. ఎట్లా నడిపిస్తారు? నువ్వు పడిపోకుండా నడిపిస్తారు, పడిపోకుండా నడిపిస్తారు. మళ్ళీ మాకు ఒక అనకూడదు కానీ ఎదవ సాకులు చెప్తారు క్రైస్తవులు. ఏ సాకులు? ఆ మాట అనకూడదు, అనాలి, రోషం రావాలని. ఎందుకు తెలుసా? నీతిమంతుడు ఏడు మార్లు మన్నే, ఏమన్నా ఏడు మార్లు మన్నే నిలబడతాడు. ఏడు మార్లు మన్నే నిలబడతావు. నువ్వు ఇప్పుడు ఐదు అయింది, ఆరుకే చచ్చిపోతే ఏడు మార్లు మన్నే నిలబడతావు అంటున్నావు, ఆరుకే చచ్చిపోతే నీకనే సాతాను తెలివంతుడు. నీతిమంతుడు ఏడు మార్లు అనే పడతాడు, నువ్వు ఏడు మార్లు లేకుండా నిన్ను లేపేస్తాడు. ఎందుకంటే ఏడు మార్లు పడితే బాగుపడదు, ముందే నరకానికి పంపించేస్తాడు. అది దేని గురించి? ఏడు మార్లు వన్నే అంటే పాపంలో వన్నే అని కాదు. బోధించే వాళ్ళు అలా బోధిస్తున్నారు, వినే వాళ్ళు కూడా అలా వింటున్నారు. ఏడు మార్లు వన్నే పైకి లేపుతారంటే పాపం ఏడు మార్లు అంటే పైకి లేపుతామని కాదు. బుద్ధుడు ఇలా త్యాగం తెలిసినప్పుడు పోయినాడు, రెండోసారి పోతాడంటే చెప్పాలి, పోతారా? ఏం మళ్ళా కనుక్కోవచ్చు కదా. మరి ఏడు మార్లు అంటే ఏడు మార్లు ఎట్లా పడతావు నువ్వు? ఆల్రెడీ ఒకసారి పడిపోయినావు, రెండోసారి పడిపోయినావు, మూడోసారి పడిపోయినావు అంటే ఇప్పుడు నీకు ఏమొచ్చిందల్లా? రే ఆడపోతే ఖచ్చితంగా గొయ్యిలో పడతారని ఆయన తప్పించుకొని పోవాలి. తప్పించుకుని పోతాను అని అర్థమైంది. ఏం లేదు నీకు, బుర్ర లేకనే పడిపోతాను. బుర్ర ఎందుకు లేదు? ప్రార్థన లేదు. అందుకే చాలా మంది ఇది ఒక వాక్యం తీసుకుని ఏడు మార్లు ఏడు మార్లు అంటే ఏది పాపం ఒకటి గురించి కాదు. నీ జీవితంలో ఎన్ని పతనపర పరిస్థితులు వచ్చినా తిరిగి లేవని శక్తి నీతిమంతునికి ఉంటుంది. హల్లెలూయా. కష్టాలు రాని, వ్యాధులు రాని, అప్పులు రాని, బాధలు రాని, శోధనలు రాని, వేదనలు రాని, అన్ని వచ్చి వాడి మీద పడినా వాడు తిరిగి లేస్తాడు. అది అసలైన విషయం. అందుకే ప్రార్థన ఉన్నవాడు త్రొట్టిల్లడు. ప్రార్థన ఉన్నవాడి జీవితం ఎట్లుంటది? చక్కగా నడుస్తుంటాడు. వాడు పక్కన ఎవరు పిలిచినా పిలిచి వింటాడా? చదవండి యెహోషువ, యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయం.
నాలుగవ వచనం.
మీకును దానికిని
మీకును దానికి
ఉమ్.
దాదాపు రెండు వేల కొ- కొలమూరల ఎడమ ఎడమముండవలెను.
ఉమ్. ఉమ్.
మీరు వెళ్ళు త్రోవ మీరంతము మీరంతకు ముందుగా వెళ్ళుడి
ఉమ్. ఉమ్.
మీరు అంతకు ముందుగా వెళ్ళినది
కాదు.
ఉమ్.
కాదు.
దాని గుర్తు పట్టవలెను కనుక ఆ మందరసమునకు చాలు.
సమీపంగా మీరు
ఎందుకంటే అది ముందు పోతుంటే మీరు దాన్ని చూస్తూ పోవాలి, గుర్తుపట్టాలి. జాగ్రత్తగా వినండి, నా వైపు చూడండి. ఇప్పుడు నా ముందు నాకు దారి తెలియదు, నా ముందు పోతున్న వాడు ఉన్నాడు. నేను ఇప్పుడు ఎవరు చూసుకోవాలా? వాడు చూడు, వాడికి దారి తెలియనోడు, దారి తెలిసిన వెనకాల నువ్వు పోతున్నప్పుడు అటే పోవాలి. లేదు అటు ఇటు చూసావు వాడు వెళ్ళిపోతుంది, నీకు దారి తెలియదు. ఒకసారి రెండు వేల సంవత్సరం గుర్తులేదు, విజయవాడలో కొండపల్లి కిల్లా అని ఉంది, పెద్దది. కొండపల్లి బొమ్మలు అవన్నీ తయారు చేస్తారు. ఆడికి మేము సార్ అందరూ టూర్కి వెళ్ళాము. టూర్కి వెళ్తే అక్కడ ఏమైందంటే కొండపల్లి కిల్లాకి వెళ్ళాము. అంతా ప్రార్థన చేసుకుని కొత్త చూసేద్దామని జాన్ కాంతయ్య పాస్టర్ నేను వెళ్ళాము. వెళ్ళాము, ఎటు వెళ్ళాము మనకు తెలియదు, అసలు దారి తెలియదు, తప్పిపోయాను. పెద్ద కొండ అది, అడవిలో తప్పిపోయాను. తిరిగి తిరిగి కొండంత కొండంత తిరిగి తిరిగి ఎన్ని ఇబ్బందులు పడ్డాము. అందుకే దేవుని పిల్లలు త్రొట్టిల్లిపోకుండా పడిపోకోకుండా ఉండాలంటే ప్రార్థన నడిపింపు ఉండాలా. రెండోది, కుడివైపు ఎడమవైపు ఏం జరిగినా మనకు అవసరము లేదు. అక్కడ ఏం జరిగినా మనకు అవసరం లేదు. ఇక్కడ ఏం జరిగినా మన దేవుని మార్గంలో వెళ్ళిపోతుండాలి. చదువు ఉంటే చదువు మార్గంలో వెళ్ళిపోవాలి, ఉద్యోగం ఉంటే ఉద్యోగ మార్గంలో వెళ్ళిపోవాలి. సాతాను ఏదో ఒక విధంగా మనల్ని ఏం చేస్తుంది? పడిపోయేటట్టు చేస్తుంది, పక్కకు లాగేటట్టు చేస్తుంది. ఎందుకంటే నీ పతనమే వాని ఉన్నత స్థితికి కారణమై ఉంటుంది. కానీ మనం ఏముండాలా? వాని పతనమే మన ఉన్నత స్థితికి కారణం ఉండాలి. కనుక మొదటిగా ప్రార్థన ద్వారా దేవుని నడిపింపు ఉంటుంది. ఆ నడిపింపు కూడా ఎలా ఉంటది అంటే నువ్వు పడిపోకుండా దేవుడు నడిపిస్తాడు. రెండోదిగా నువ్వు అటు ఇటు అటు ఇటు వంకర తావలు పోకుండా, బైపాస్లో పోకుండా చక్కగా మార్గంలో నడిపిస్తాడు. రెండో విషయం పదకొండవ వచనం, ముప్పై ఒకటి పదకొండు, ముప్పై ఒకటి పదకొండు.
యెహోవా యాకోబు వంశస్థులు విమోచించి ఉన్నాడు, వారి కంటే బలవంతుడైన.
ఆ. ఉమ్. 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 చాలు. యెహోవా ఇశ్రాయేలు యాకోబును ఏం చేస్తున్నాడు? విమోచించుచున్నాడు. రెండో విషయం ఏంటంటే ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రార్థన ద్వారా దేవుని మొదటిగా దేవుని నడిపింపు లభిస్తుంది. రెండోదిగా విడుదల లభిస్తుంది. ఏం లభిస్తుంది? విడుదల లభిస్తుంది. యాకోబును ఆయనంట విడిపిస్తున్నాడు. ఎందుకు విడిపిస్తున్నారు? ఆయన ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు.
అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆపత్కాలమున నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను. నేను నిన్ను విడిపిస్తాను. దేవుడు అంటున్నా, ఆపత్కాలమున నన్ను మొరపెట్టు, నాకు మొరపెట్టు, నేను నిన్ను విడిపిస్తా, నీవు నన్ను మహిమపరచెదవు. దేవుడు ఇంత మాత్రం ఈ సంవత్సరం ఎన్ని బంధకాలు వచ్చాయి, ఎన్నో బంధకాలు, సాతాను బంధకాలు, లోక బంధకాలు, పాప బంధకాలు, రోగ బంధకాలు, అప్పుల బంధకాలు, కుటుంబ సమస్యలు, ఇన్ని బంధకాలు వచ్చినా దేవుడు ఈ రోజుకి మనం ముందు కొనసాగుతున్నామంటే మన గొప్పతనం కాదు, కానీ ప్రార్థన ద్వారా దేవుడే మనల్ని విడిపించుతూ వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. అపోస్తల కార్యం, పౌలు సీలలు మధ్యరాత్రి వేళ పాటలు పాడుచు ప్రార్థిస్తుండగా చెరసాల బద్దలైపోయి కాళ్ళకు చేతులకు సంకెళ్ళు విడిపోయినాయి. ఈరోజు చాలా మంది ఇంకా చెడు అలవాట్లతో బంధించబడి ఉన్నారు, దుర్వ్యసనాలతో బంధించబడి ఉన్నారు, శోధనతో బంధించబడి ఉన్నారు, పాపంతో బంధించబడి ఉన్నారు, సమస్యలతో బంధించబడి. ఎందుకంటే నువ్వు ప్రార్థన ద్వారా అవి తెగిపోతాయి, సంకెళ్ళు విడుదల పొందుతాం మనం. అందుకే ఇందాక చెప్పాను కదా కీర్తనలో, నన్ను నాకు నీవు మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. చదవండి ఒకసారి తీసి కీర్తనలు తీసినారా? యాడుందని వెతకాలి.
నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను.
నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను,
నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను.
నేను నిన్ను విడిపించెదను. అది కాదు, నాకు మొరపెట్టుము, ఆపత్కాలమున నాకు మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నేను నిన్ను విడిపించెదను. తర్వాత ఏమన్నాడు? నీవు నన్ను మహిమపరచెదవు.
మహిమపరచు.
ఎంత గొప్ప విషయం. దేవుడు మనల్ని విడిపించాలా? సమస్యల నుండి, కన్నీళ్ళ నుండి, శోధన నుండి, బాధ నుండి, ప్రాబ్లమ్స్ నుండి దేవుడు మనల్ని విడిపించాలంటే మనం ఏం చేయాలంట చెప్పాలి? ఏం చేయాలంట?
ప్రార్థించాలి.
మొరపెట్టాలి. ప్రార్థన కాదు, మొరపెట్టాలి. ప్రార్థన అందరం చేస్తాం, కానీ ఏం చేయాలా?
మొరపెట్టాలి.
మొరపెట్టాలి. మొరపెట్టడం అంటే ఇంగ్లీష్లో ఉంది ఎక్కడ?
క్రై.
ఆ, ఏడ్చి ప్రార్థన చేయాలి. చదవండి నూట ఏడు కీర్తన ఆరు వచ్చింది. నూట ఏడు ఆరు.
వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను.
ఉమ్. కష్టకాలమున వారు మొరపెట్టిరి,
యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల నుండి వారిని
వారి ఆపదలో నుండి వారిని విడిపించారు.
విడిపించెను.
ఎంత గొప్ప విషయం చూడండి.
కనుక మన జీవితంలో కూడా మనం మొరపెట్టడం నేర్చుకోవాలి. ఈ సంవత్సరం అంతా ఎట్లో దేవుడు అన్నిటి నుండి విడిపించు విడిపించు లాస్ట్ సంవత్సరం చివరిలోకి తీసుకొచ్చాడు. రాబోయే సంవత్సరం కూడా ఎన్నెన్నో మన జీవితంలోకి రాని దేవుడు ఖచ్చితంగా మనల్ని ఏం చేస్తాడంట?
విడిపించు.
విడిపిస్తాడు. విడిపించబడాలి అంటే రేపు సంవత్సరం కూడా ఏం ఫ్రీగా ఏమి ఉండవు. ఏముంటాయి? ఖచ్చితంగా ఏముంటాయి?
కష్టాలు,
ఆపదలు ఉంటాయి.
బాధ.
ఆపదలు ఉంటాయి ఖచ్చితంగా. ఆ ఆపదల నుండి విడిపించబడాలంటే ఖచ్చితంగా ప్రార్థన కొనసాగించాలి. మూడో విషయం చూడండి, యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం.
వారు వచ్చి సీయోను కొండ మీద ఉత్సాహధ్వని చేతురు.
ఉమ్. ఉమ్.
యెహోవా చేయు ఉపకారమును బట్టియు, గోధుమల బట్టియు, ద్రాక్షారసమును ద్రాక్షారసమును బట్టియు, తైలమును బట్టియు, గొర్రెలకును పశువులకును పుట్టు పిల్లలను బట్టియు సమూహములు సమూహములుగా వచ్చెదరు.
ఉమ్. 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 సమూహములుగా వచ్చేదరు.
వారిక నెన్నటికిని కృషింపక నీళ్లు పారు తోట వలె ఉండును.
ఉమ్. ఉమ్. నీళ్లు పారు తోట వలె ఉండెదరు. మూడోది ఏంటంటే, మనం ప్రార్థన చేసే ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు మనల్ని నడిపిస్తూ వచ్చాడు. పడిపోకుండా, కృంగిపోకుండా, బలహీనపడకుండా నడిపిస్తూ వచ్చాడు. రెండవదిగా మనం ప్రార్థన చేస్తూ వచ్చాం, దేవుడు ఎన్నో బంధకాలు వచ్చాయి, ఎన్నో సంఖ్యలు వచ్చాయి, ఎన్నో ఆటంకాలు వచ్చాయి, వాటన్నిటి నుండి విడుదల చేస్తూ వచ్చాడు. మూడవదిగా ప్రార్థన ద్వారా ఏం జరుగుతుందంటే మన జీవితాలు పచ్చదనం కలుగుతుంది. ఏం కలుగుతుంది? అందుకే చూడండి, వారు ప్రా- ఏం చేస్తారంట? వారు పర్వతం మీదకి వచ్చేదరు, వారు సంతోషించెదరు, నీళ్లు పారు తోట వలె ఉంటారు. ఎట్లుంటారంట వాళ్ళు? నీళ్లు పారు, నీళ్లు లేని తోట ఎట్లుంటది? నీళ్లు ఉండే తోట ఎట్లుంటది?
నీళ్ళు లేని తోట నీళ్ళున్న తోట పచ్చని.
ఆ? ఏం మీకు పలకరా? చూడలేదా తోటలు ఎప్పుడు? నీళ్ళు లేని తోటలు ఎట్లుంటాయి? ఎండి ఉంటాయి. నీళ్ళున్న తోట ఎట్లుంటది? అంటే అర్థమైంది, నీళ్లు లేని తోట చచ్చిపోతుంది, నీళ్ళున్న తోట. ఈరోజు క్రైస్తవుడుగా, దేవుని బిడ్డగా ఆత్మీయంగా నువ్వు బతకాలంటే, పచ్చగా ఉండాలంటే ప్రార్థనే ఉండాలి. హల్లెలూయా. ఈ సంవత్సరం చాలా సార్లు చచ్చిపోయినా, దేన్ని బట్టి? సమస్యలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు బట్టి, ఆత్మీయంగా పా లోకాన్ని బట్టి, పాపాన్ని బట్టి ఆత్మీయంగా చచ్చిపోయినా కొన్నిసార్లు మళ్ళా ప్రార్థన చేసుకుని బతికాము. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, నీరు పారు తోట వలె, నీళ్లు ఉండే దగ్గర పచ్చగా. అందుకే మొదటి కీర్తనలో ఉంటది, ఏమని ఉంటది? మొదటి కీర్తనలో ఉంటది,
ఆకు వాడక తన
ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు.
చెట్టు వలె.
ఎందుకు అట్లుంది? అంత పచ్చగా ఎందుకుందంటే నీటి ఓరన నాటబడింది. ఎక్కడుంది అది?
నీటి
నీటి ఓరన.
నాటకం.
అందుకే దేవుని పిల్లలు, దావీదు అన్నాడు, నేను దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, నేను పచ్చగా నా జీవితం. ఈరోజు చాలా మంది జీవితాలు ఎండిపోతున్నాయి, వాడిపోతున్నాయి, రాలిపోతున్నాయి. ఎందుకు? సరైన ప్రార్థన. ఏదో ఆదివారం ఒక రోజు అట్లా కనబడిపోతారు. ఇక ఆత్మీయంగా ఎలా బతుకుతారు? లోకపరంగా సంపాదిస్తున్నారు, లోకపరంగా గొప్పలు అవుతారు, కానీ ఆత్మీయంగా చచ్చిన స్థితిలోకి బలహీన. ఒక్కరోజు అన్నం తింటే ఆ ఒక్కరోజు అన్నం తింటే బతుకుతామా? రోజు తినాలన్నాం.
రోజు.
ఒక్క ఆదివారం మనం దేవుని సన్నిధిలో కనిపితే బతికిపోతామా? ఒక్క రోజు పని చేస్తే రోజు డబ్బులు వస్తాయి, రోజు స్కూల్ పోతే రోజు చదువు వస్తాయి. ఎప్పుడో ఒక రోజు పోతే మరి ఎప్పుడో ఆదివారం ఒక రోజు కనపడితే దేవుని సన్నిధిలో పచ్చ కలకలాడిపోతామా?
చదువు రాదు.
బయటికి బాగుండే ఉంటాం, డబ్బులు సంపాదించాం, వారమంతా పని పోతే ఎంత డబ్బులు వస్తాయి అనుకుంటాం, కానీ ఆత్మీయంగా చచ్చిపోతాం, ఆత్మీయంగా బలహీనపడిపోతాం, అశాంతితో, అసమానతో, కలవరంతో, టెన్షన్తో నిండిపోతాయి జీవితాలు. కనుక ఇప్పటికైనా మనం గుర్తు పెట్టుకోవాలి, ప్రార్థన ఏం చేస్తుందంటే పచ్చదనం ఇస్తుంది, అంటే బతికిస్తుంది మన ఆత్మీయంగా. ఆత్మీయంగా చచ్చిపోకుండా బ్రతికిస్తుంది, ఆత్మీయంగా చచ్చిపోకుండా ఉంటది. మూడు, రెండవది పచ్చదనం దేని గుర్తు అంటే అభివృద్ధికి గుర్తు. పచ్చదనం దేని గుర్తు? అభివృద్ధికి గుర్తు. ఈరోజు క్రైస్తవ కుటుంబాలు, క్రైస్తవ జీవితాలు పతనము కాకుండా దినదినం అభివృద్ధి చెందాలి, దినదినం వర్ధిల్లాలి. అది ఎలా వస్తుంది? ప్రార్థన ద్వారా. అని నీరు ప్రవహించు పారు తోట వలె వాళ్ళు ఉంటారు. ఈరోజు క్రైస్తవ కుటుంబాలు, క్రైస్తవ సంఘాలు, క్రైస్తవ బ్రతుకులు ఎలా ఉండాలంటే పచ్చగా కలకలలాడుతున్నారు. ఉన్న కాడికి దేవుని కృపలో మన జీవితాలు ఎప్పుడూ కూడా ఆత్మీయంగా బ్రతుకుతూ ఉండాలి, ఆత్మీయంగా ఎదుగుతూ ఉండాలి, ఆత్మీయంగా వర్ధిల్లుతూ ఉండాలి. అదే అసలు ప్రార్థనా జీవితం. అందుకే ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం దేవుని నడిపింపును పొందడానికి కారణం ప్రార్థన, పొందుకోవడానికి కారణం కూడా ప్రార్థన లేక. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అనేక సార్లు తొట్టిల్లిపోవడానికి కారణం ప్రార్థన జీవితం లేకపోవడం. రెండవదిగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అనేక బంధకాలు, అనేక సంఖ్యలు, అనేక కట్లు ఎందుకంటే సరైన ప్రార్థన లేక. అవన్నీ తెగిపోయాయంటే సరైన ప్రార్థన జీవితమే కారణం. మూడోది, రెండు వేల ఇరవై నాలుగు అనేక సంవత్సరం ఎండిపోయాం, ఆత్మీయ జీవితంలో ఎండిపోయాం, వాడిపోయాం, కృంగిపోయాం, ఆత్మీయ జీవాన్ని కోల్పోయాం. కానీ ఈరోజు కొద్దిమంది ఇంకా ఆత్మీయ జీవం కలిగి ఆత్మీయంగా పచ్చగా కలకలాడుతున్నట్టు కారణం వారి ప్రార్థన జీవితం. అందుకే రాబోతున్న సంవత్సరంలో కూడా దేవుని నడిపింపు మనం పొందుకోవాలంటే, రాబోతున్న సంవత్సరం కూడా గొప్ప విడుదల కార్యాలు మనం పొందుకోవాలంటే, రాబోయే సంవత్సరం కూడా మన జీవితాలు ఎండిపోకుండా, వాడిపోకుండా, రాలిపోకుండా పచ్చగా కలకలాడుతూ జీవం కలిగి ఆత్మ సంబంధంగా ఎదుగుతూ ఫలించే వారంగా మనం ఉండాలంటే మనం ఏడ్చుచు ప్రార్థన చేసేవారిగా ఉండాలి, ఉపవాసం చేస్తూ ప్రార్థన చేసే వాళ్ళగా ఉండాలి.
రాత్రి అనక పగలనక దేవుని సన్నిధిలో గడిపే ప్రార్థన జీవితం మనకుండాలి. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం అందరం. ఒకసారి ఆలోచించు, యాభై రెండు శుక్రవారాలలో నీ ప్రార్థన జీవితాన్ని మెరుగైపోయిందా, తరుగైపోయిందా? ప్రార్థనలో ఎదిగావా, లేకపోతే ప్రార్థనలో తగ్గిపోయావా? ఒకసారి ఆలోచించు, ఒకసారి ఆలోచించు. కళ్ళు మూసుకొని మోకరించుదాం, మోకరించుదాం. హల్లెలూయా. ప్రభువా, ఈ సంవత్సరం నాకు ఎన్నో అవకాశాలు ఇచ్చావు ప్రార్థన నేర్చుకోవడానికి, ప్రార్థనలో బలపడడానికి, ప్రార్థనలో ఎదగడానికి నాకు ఎంతో అవకాశం ఇస్తూ వచ్చావు నాయన. చాలాసార్లు వింటూ బలహీన పడిపోయాను, చాలాసార్లు నాయన వింటూ బలహీన పడిపోతూ వచ్చాను నాయన. నన్ను మన్నించు ప్రభా అని ఒక తీర్మానం చేసుకున్నాం. హల్లెలూయా, హల్లెలూయా.